పిల్లారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే అపొస్తలుల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలి అనేటువంటి వ్యక్తి చేసిన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరినవని అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 4వ వాక్యంలో మనం గమనిస్తాం. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి అని. ఎందుకంటే కొర్నేలు ఎలా ప్రార్థించేవాడు అని లేఖనంలో గమనిస్తే 2వ వచనంలో రాయబడింది, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందరి భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఇక్కడ మనం గమనిస్తాం, కొర్నేలి ఎల్లప్పుడూ, మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తారంటే ఆయన అన్నమాట 24 గంటలు చేస్తానని. అదేంటండి మీరు తినరా, త్రాగరా, పండుకోరా అని అడిగితే అన్నీ చేస్తానన్నాను. మరి ఎలాగ మీరు నిద్రపోతున్నా ప్రార్థించగలరు అని అంటే ఆయన చెప్పాడట, నేను మేలుకొనున్నంత వరకు నేను ప్రార్థన చేస్తాను, నేను పండుకొనిన తర్వాత నా ఆత్మ మేలుకొని ప్రార్థన చేయనని. అలాగ దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి విధానాన్ని, ఆ ప్రార్థించేటువంటి క్రమాన్ని వారు కలిగి ఉన్నట్లుగా లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఇలా ఎప్పుడైతే ఆ ప్రార్థన అనేటువంటి ఆ విధానాన్ని లేదా క్రమాన్ని మన జీవితంలో కలిగి ఉంటామో మన ప్రార్థన జవాబు పొందే ప్రార్థనగా మారుతుంది. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఏదో ఆపద మొక్కుల్లాగా ప్రార్థించేటువంటి విధానం దేవునికి ఇష్టం కాదు. కానీ దేవునికి ఇష్టమైనది ఏంటంటే మనం ఎప్పుడూ ఆయనతో గడపడం అనేది. ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తే గనక కొర్నేలి ప్రభు సన్నిధిలో ప్రార్థనలు గడుపుతున్నాడు. ఎంత అని బైబిల్లో మనం గమనించినట్లయితే కనుక 4 దినాలు నుంచి అతను ప్రార్థిస్తున్నట్లుగా 30వ వచనంలో రాయబడింది. 4 దినాలుగా దేవుని పాదాల దగ్గర ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఏం ప్రార్థన చేశాడు అంటానికి దేవుడు నీ ప్రార్థన వినబడింది అని వెంటనే చెప్పిన జవాబు ఏమిటంటే, పేతురు అనేటువంటి దైవజనుని పిలిపించుకొని అతని చేత దేవుని వాక్యాన్ని చెప్పించుకోమని అదేవిధంగా చేశాడు. అప్పుడు తనతో ఉన్నటువంటి ఆ కొలీగ్స్ అందరూ కూడా ఎవరెవరినైతే తాను ఆహ్వానించాడో వాళ్ళందరూ వచ్చి ఆ మాటలు విన్నారు. విన్న వారందరికీ వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చారు. వారందరూ కూడా విశ్వాసంతో నింపబడి బాప్తిస్మాన్ని పొందడానికి కూడా సిద్ధపడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తాం. కాబట్టి మనం దేవుని లేఖనాన్ని బట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి నిజంగా ప్రార్థన అనేది చేస్తున్నప్పుడు తాను చేసేటువంటి ప్రార్థన యొక్క జవాబు అనేది వచ్చేంత వరకు ప్రార్థించగలగాలి. ఇక్కడ కొర్నేలు ప్రార్థనకు జవాబు దొరికింది. ఇక్కడ ఆ ప్రార్థన ఏం చేశాడు అనేది మనకి ఎలా అర్థమవుతుందంటే, అదిగో వాళ్ళందరి రక్షణే, వాళ్ళందరూ జీవంగా దేవుని తిరగాలనేది అతని ఆతురత. అందుకని దైవజనుని పిలిపించుకుని వాక్యం చెప్పించుకోమనగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరి కొరకు ఆ కూడిక ఏర్పాటు చేసినట్లుగా బైబిల్లో మనం గమనిస్తాం. ఈరోజు మరి నీ భర్త మారాలను, లేకపోతే నీ పిల్లలు మారాలను, లేకపోతే నీ పరిస్థితులు మారాలను ప్రార్థిస్తున్న నీవు జవాబు వచ్చేంత వరకు ప్రార్థిస్తున్నావా? లేకపోతే ఇంత సమయం చేశాను, అంత సమయం చేశాను, ఆ సమయంలో చేశాను, ఈ సమయంలో చేశాను, లేకపోతే ఉపవాసం ఉండి చేశాను, లేకపోతే నేను మోకాళ్ళని ప్రార్థన చేశాను అని భక్తిని కొంచెం కింద పెట్టుకొని కొలతలు వేసుకుంటా, నేను ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని వారాలుగా ఇంతగా అలా చేశాను, ఇలా చేశానని కొంచెం కింద పెట్టుకొని కొలత వేసుకుంటున్నావా? లేకపోతే దేవుని లేఖనాన్ని బట్టి జవాబు వచ్చేంత వరకు ప్రార్థిస్తున్నావా? ఎందుకంటే క్రైస్తవుడు జవాబు వచ్చేంత వరకు విసుకక నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడే ఉండాలని లేఖనాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు నీ ప్రార్థనా జీవితం ఎంత, ఎంత సమయం ప్రార్థనలో గడుపుతున్నావు అనేటువంటిది ఒక్కసారి గమనించుకొని ప్రతినిత్యము ప్రార్థనలో దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధం కలిగిన వ్యక్తులంగా మన జీవితాలు కొనసాగాలి. దేవుడి అట్టి కృప సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రభువా, ఈ మాటలు విన్న వారందరూ ప్రభా జవాబు వచ్చేంత వరకు ప్రార్థించేటువంటి వారుగా ఉండడానికి సహాయం చేయండి. వారి జవాబును వారి కనులతో చూడగలిగిన వ్యక్తులుగా, ప్రభా హన్నాలాగా వారి చెవులతో వినగలిగిన వ్యక్తులుగా ఉండుటకు సహాయము దయచేసి ఘనత, మహిమ, ప్రభావం మీరు తెచ్చుకుంటారని క్రీస్తు ఉన్నత శక్తి కలిగిన నామములో వేడుకొనడి పొంది ఉన్నామా పరలోకపు తండ్రి. Amen, amen. All. Praise the Lord. Amen, amen.